పట్టుకో, డ్రోన్ చేసి స్నానం చేసుకోండి. గట్టిగా పట్టుకోకర్ణ.
ఇక్కడ ఈ ఆర్చి చూస్తున్నారు కదా, ఇది శ్రీశైలానికి వెళ్ళటానికి రోడ్డు అన్నమాట. ఈ ఊరు పేరు దోరణాల. చాలా బాగుంటుంది ఊరైతే మాత్రము. ఇక్కడ డ్రోన్ ఎగరేసాను. ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్ అన్నమాట. నేను వచ్చేసరికి ఆ టెంపుల్ క్లోజ్ చేశారు, షూట్ చేయడానికి కుదరలేదు. ఇంకోసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు అయ్యప్ప స్వామి టెంపుల్ని చూపిస్తాను మీకు. ఇంక ఇక్కడ నుంచి మనకి శ్రీశైల ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది. ఇగో ఇక్కడ టికెట్ తీసుకోవాలన్నమాట srisailam లోపలకి వెళ్ళటానికి మనము, అంటే ghat road ఎక్కటానికి ఇక్కడ స్టార్టింగ్ అన్నమాట టికెట్ ఇస్తారు. ఇక్కడ టికెట్ తీసుకొని ఇంకా మనము స్టార్ట్ చేయాలన్నమాట.
దోర్నాల దాటామన్నమాట, ghat road ఎక్కాము ఇప్పుడే. ఇక్కడ నుంచి సుమారు ఒక 50 కిలోమీటర్లు ఉంటుంది Srisailam. పదండి నాతో పాటు మీరు కూడా srisailam చూద్దురు కానీ. ghat road అయితే చాలా బాగుంది.
అడవి అంటే మనం చాలా టెంపుల్కి వెళ్ళేటప్పుడు తిరుపతి చూస్తాం, కానీ ఇంత ghat road అయితే మాత్రము srisailam తిరుపతి ఈ రెండు చోట్ల ఎక్కువ ఉంటుంది అంటారు. ఇంకోటి కేరళ వెళ్తే అటువైపు కూడా ఉండిద్ది అంటారు ghat road.
ఇక్కడ ఎగరేసుకోకూడదు డ్రోన్ ఎక్కడైనా.
ఎండలో నిలబెట్టాలి మిమ్మల్ని ఆలోచిస్తున్నాను.
ఇంకంతే అంటే ఇక్కడే సిగ్నల్ కొంచెం వచ్చింది, వెళ్ళే కొద్ది అది కూడా రాదు.
అదే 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 ఒకటన్నా తీసుకుంటే ఘాటు సరిపోతుంది. వాహనం నిలిపితే 500 అంటమ్మా ఫైన్. వెహికల్స్ నిలపకూడదంట ఇక్కడ.
ఘాట్లో ఎట్లా కలుపుతాం?
అటవీ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ.
వాళ్ళు నిలిపి ఏమన్నా ఆట ఆడుకోవటం, వేటాడటం, ఏమన్నా తినటం చేస్తారని.
తినడం అయితే పర్లేదు, మంట పెట్టడం అదే.
మంట పెడతారు అన్ని.
నేను
ఇంకోటి ఇట్లా ఆపితే కనిపించదు, బాగా కనిపిస్తుందా మీరు తెలుస్తా.
తుడుచుకో మిర్రర్ ఏదో చండాలంగా ఉందన్న.
ఈ ghat road నాకైతే మాత్రము చాలా అందంగా అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు నేను చాలాసార్లు వచ్చినా కానీ మా వారు పాపము ఒక్కరే షూట్ చేసుకుంటుంటే నేను వెనక పనుకొని నిద్రపోయేదాన్ని. అప్పుడు లోమ్మ కూడా లేదనమాట. కానీ ఫస్ట్ టైము షూట్ చేసుకుంటూ జర్నీ చేసేవాళ్ళు ఎంత కష్టపడతారో యూట్యూబ్లో వాళ్ళు ఫస్ట్ టైం అర్థమైందనమాట. నిజంగా చాలా కష్టము. అంటే నేను యూట్యూబర్గా చెప్పట్లేదండి, నిజంగానే చాలా కష్టం అన్నమాట. ఎవరైనా చిన్న పాప ఉందనుకో, ఆ పాపని ఒళ్ళో పెట్టుకొని వాళ్ళు షూట్ చేయటం అంటే ఎంత ఇబ్బంది పడతారు. సో మా లోమ్మ కూడా అంతే, నా ఒళ్ళో నుంచి పక్కకు అసలు వెళ్ళదన్నమాట.
ఇలా చిన్నప్పుడు ఫ్యాన్ అని చెప్పేసేసి తాటాకులతోటి ఇలా కట్టుకొని పరిగెత్తే వాళ్ళం అన్నమాట. గాలికి తిరుగుతుంది ఇది, అంత గాలి రావట్లేదు, తిరగట్లేదు.
ఒక్కొక్క ఇయర్ కంపెనీ.
కిరాణా షాప్ ఏమైనా కొనుక్కుంటావా?
ఇక్కడ ఫారెస్ట్లో వెళ్ళటానికి సఫారీ ఉంది. 6 నెంబర్స్కి కలిపి 2500 అంట. సో ఇంకా 4 నెంబర్స్ కోసం వెయిట్ చేస్తే సఫారీ మాట్లాడుకొని ఇంకా అడవిలోకి వెళ్ళొచ్చు అనమాట. టైగరు ఇంకా వేరే జంతువులు కనిపిస్తాయా అని అడిగితే అక్కడ వాళ్ళు ఎండ కదమ్మా ఏమో మరి కనిపించవచ్చు కనిపించకపోవచ్చు ఏదో చెప్తున్నాడు అనమాట. 3వ తారీఖు కనిపించింది, లేదంటే 10వ తారీఖు కనిపించింది ఇలా చెప్తున్నాడు. వాళ్ళకు కూడా క్లారిటీ లేదు. సరే నేను ఇంక వద్దులే అని చెప్పేసేసి రేపు వర్షాలు పడ్డ తర్వాత వద్దాము, అప్పుడైతే పక్కా వస్తాయి. పాపం ఇప్పుడు ఎండకు అవి ఎక్కడుంటాయో ఏమో కదా, వద్దులే అని చెప్పేసేసి నెక్స్ట్ మంత్ మళ్ళీ వెళ్దామని చెప్పేసేసి ఇంకా మళ్ళీ బయలుదేరాను అనమాట.
srisailam 14.
నాకేం తెలుసు వచ్చిందండి, నేను చూస్తున్నానా?
పులి తిరుగుద్దండి ఏరియాలో.
ఈ ఏరియాలోనా?
ఈ టర్నింగ్ దగ్గర
ఇక్కడ నుంచి ఆడ నుంచి వచ్చిందా?
ఏమో
నాని కూడా వ్యూలు కావాలా? View point.
పెట్టి బాగా పులి కనిపిస్తుంది.
ఇప్పుడు చూస్తున్నది అడవి మధ్యలో ఒక చిన్న గ్రామం అన్నమాట. ఇక్కడ ఇంతకుముందు ఇల్లు గుడిసెల్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు పర్లేదు కొంచెం ఇల్లు స్లాబ్ అది వేసుకొని ఉన్నారు. కానీ ఇక్కడ ఇల్లులు మాత్రము ఒక 30 లేదంటే 20 అలాగే ఉంటాయండి, అంతకంటే ఎక్కువ ఉండవు. కానీ వీళ్ళు అడవి మధ్యలో ఎలా ఉంటారో ఏమో, మనమైతే భయపడి చచ్చిపోతాము. మామూలుగానే మనం 7 దాటిన చీకటి పడిన తర్వాత మనం జర్నీ చేయాలంటే ఏమొస్తుందో ఏంటో ఇలా భయపడుతూ జర్నీ చేస్తుంటాం అడవిలో.
ఫైనల్గా మనం ఇంకా శిఖరం దగ్గరకు వచ్చామండి. ఇప్పుడు శిఖర దర్శనం చేసుకుందాం పైకి వెళ్ళి. శిఖర దర్శనం అయిపోయిన తర్వాత శిఖరానికి కొంచెం కింద బ్యాక్ సైడ్లో పెద్ద నందీశ్వరుడు ఉంటాడు. ఆ నందీశ్వరుడు దర్శనం కూడా చేసుకొని మనం సాక్షి గణపతి దగ్గరికి వెళ్దాం అన్నమాట. ఫస్ట్ ఇప్పుడు మనము శిఖర దర్శనం చేసుకుందాం. పైకి వెళ్ళాలన్నమాట. వెహికల్ కూడా పైదాకా వెళ్తుంది. వెహికల్ తీసుకొనైనా పైకి వెళ్ళొచ్చు, లేదంటే వెహికల్ కింద పెట్టి మెట్ల ద్వారానైనా కానీ పైకి వెళ్ళొచ్చు మనం.
అటా శిఖరం కాదు కదా.
అంటే.
నేనైతే మెట్ల ద్వారా శిఖరానికి పైకెక్కాను అన్నమాట. వెహికల్ ఆ పక్కన పెట్టుకున్నాము. మెట్లు ఎక్కుదామని చెప్పేసేసి మెట్ల మార్గంగా శిఖరానికి పైకి వెళ్తున్నాము.
ఫస్ట్ మనకి srisailam వచ్చేటప్పుడు శిఖరము, ఈ నందీశ్వరుడు మనకి welcome చెప్తాడు. తర్వాత గణపతి దగ్గరికి వెళ్తాము.
శిఖర దర్శనము, నందీశ్వరుడు దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ghat road కూడా అయిపోతుంది అన్నమాట. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
పాతాళ గంగా, కృష్ణమ్మ, srisailam.